Welcome to VVB 9 news channel. Telangana Vikarabad పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించుకుంటే పరిగి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం పతనం ప్రారంభిస్తామని వికారాబాద్ జిల్లా పరిగి మండల కేంద్రంలో నిర్వహించిన భారత హక్కుల పరిరక్షణ పరిగి మండల రాజ్యాధికారి సాధన సభలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గీతే రాజేష్ వెల్లడి. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఎన్నికల్లో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా రాజస్థాన్, ఛత్తీస్గఢ్ తరహాలోనే తెలంగాణలో పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించుకుంటే పరిగి నుంచే కాంగ్రెస్ ప్రభుత్వం పతనం ప్రారంభిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి వెల్లడించారు.
ఆర్టీసీలో 100% రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పిండు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండు. తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆనాడు పిసిసి అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. ఇక పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఏం చెప్పిండంటే, పార్లమెంట్ ఎన్నికల సమయంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలోని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారంటే, గతంలో రాజస్థాన్, ఛత్తీస్గఢ్ లో మా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఉన్నటువంటి రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో మేము వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించమని చెప్పేసి చెప్పారు. ఆ రాజకీయ రిజర్వేషన్ పార్లమెంట్ ఎన్నికల్లో మాకు గనక తెలంగాణలో అవకాశం కల్పిస్తే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాజస్థాన్, ఛత్తీస్గఢ్ తరహాలోనే వికలాంగులకు తెలంగాణలో కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ జాతీయ ఎన్నికల మేనిఫెస్టోలోనే కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి పెట్టారు. పెట్టిన తర్వాత ఇవాళ ఏం చెప్తున్నారు తెలంగాణలో? ముఖ్యంగా ఇవాళ బీసీ రిజర్వేషన్ల గురించి అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి, అందరు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, అందరు మంత్రులు మాట్లాడుతున్నారు. బీసీల రిజర్వేషన్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమవుతున్నది. కానీ వికలాంగుల సమాజం అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతూ తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది వికలాంగులు సకలాంగుల పాలకుల చేత వంచించబడి వికలాంగుల సంక్షేమం కుంటుపడుతుంటే మాకు కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఇవాళ ఈ పరిగి మండల కేంద్రంలో రాజ్యాధికార సాధన సభను పెట్టినాం. రాజ్యాధికార సాధన అంటే చట్టసభలలో పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు మాకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. విద్య ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఉండబట్టే వికలాంగుల సమాజానికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, విద్యలో చదువుకోవడానికి అవకాశాలు వస్తున్నాయి. కానీ రాజకీయ రంగంలో అవకాశం లేకపోవడం వల్ల మా ఓట్లతో గద్దెనెక్కినటువంటి సకలాంగుల ప్రజాప్రతినిధులు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏ ఎమ్మెల్యే కూడా కనీసం అసెంబ్లీలో జీరో అవర్లో కూడా మా వికలాంగుల జాతి బిడ్డల సమస్యల గురించి మాట్లాడట్లేదు. ఈ పరిగిలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి ఒక్క సకలాంగుల సమాజం ఓట్లేస్తే ఎమ్మెల్యే కాలే, వికలాంగుల సమాజం కూడా రామ్మోహన్ రెడ్డి గారికి ఓట్లేస్తే ఎమ్మెల్యే అయింది. కానీ ఏనాడన్నా ఏనాడన్నా ఈ తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మైక్ పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిగి నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి వికలాంగుల జాతి బిడ్డల సమస్యల మీద అసెంబ్లీలో మైక్ పట్టుకొని మాట్లాడిండా? అంటే మా ఓట్లు కావాలి కానీ మా బాధలు మా వేదన ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ ఎమ్మెల్యేలకు పట్టదా అని చెప్పేసి మేము ఈ పరిగి వేదిక నుంచి రామ్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, జాతీయ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. ఇవాళ పైసా ఖర్చు లేకుండా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే పైసా ఖర్చు లేకుండా మరి అనేక మంది వికలాంగుల సోదరులకు రాజకీయ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇవాళ 6,000 రూపాయలు పింఛన్ చేస్తానని చెప్పేసి మీ ముఖ్యమంత్రి గారే చెప్పిండు. నిలదీయండి రామ్మోహన్ రెడ్డి అన్న, నిన్న అసెంబ్లీకి పంపింది మా వికలాంగుల జాతి బిడ్డలే, నిలదీయండి ముఖ్యమంత్రి గారు, మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచే మీరు 6,000 రూపాయలు పింఛన్ ఇస్తానన్నారు. ఇవాళ వికలాంగుల సమాజం తిరగబడ్డది, ఇలా రోడ్ల మీదకి వస్తున్నారు. మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. మీరు తలకాయ ఎత్తుకొని తిరిగేటటువంటి పరిస్థితి లేదని మీ ముఖ్యమంత్రి గారు నిలదీయండి రామ్మోహన్ రెడ్డి అన్న. ఈ పరిగి వేదిక నుంచి మేము అడుగుతున్నాం. 6,000 రూపాయలు పింఛన్ అదే నెల నుంచి ఇస్తానన్నావు. వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేస్తానని చెప్పిండు. కేంద్ర ప్రభుత్వం వికలాంగులను కుంటి గుడ్డి అని వైకల్యం పేరుతో ఎవరైనా దూషిస్తే కేంద్ర ప్రభుత్వం 2016లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్న సమయంలో ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగానైతే అట్రాసిటీ చట్టాలు ఉన్నాయో, వికలాంగుల సమాజాన్ని ఎవరు చులకన చేసినా, వికలాంగుల సమాజాన్ని ఎవరు అవమానపరిచినా వాళ్లకు కూడా పటిష్టమైనటువంటి చట్టం ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు 2016లో చట్టం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో నేటి వరకు కూడా చట్టం అమలు చేయడానికి ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇవాళ చిన్న చూపు చూస్తున్నారు వికలాంగుల సమాజం పట్ల. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? అభయాస్త్రం మేనిఫెస్టోలో పేర్కొన్నాడు. ఏం పేర్కొన్నాడు అంటే మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పిండు. అరే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి నీ ప్రభుత్వంలో మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ గారు మా జాతి బిడ్డలు ఏలం చేసే విధంగా, మా జాతి బిడ్డలు కించపరిచే విధంగా మాట్లాడితే నేటి వరకు కూడా నువ్వు ఆమె మీద చర్యలు తీసుకోలేదు. నువ్వేం అమలు చేస్తావు వికలాంగుల చట్టాన్ని రాష్ట్రంలో? నీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే స్మితా సబర్వాల్ గారి మీద 2016 వికలాంగుల హక్కుల చట్టం మీద ప్రభుత్వమే కేసు నమోదు చేయించాలని చెప్పేసి ఈ పరిగి వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏం చెప్పిండు? తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల విద్యార్థుల పరిస్థితి దయనీయంగా తయారైపోయింది. ఇలా నూతన జిల్లా కేంద్రాలలో వికలాంగుల హాస్టళ్లలో, తెలంగాణ రాష్ట్రంలో పింఛన్ల విషయంలో కూడా ఆసరా పింఛన్లు కూడా నూతన పింఛన్లు రాష్ట్రంలో ఇంతవరకు రాక అనేక మంది మా వికలాంగుల సోదరులు సదరం సర్టిఫికెట్లు వచ్చినాయి. ప్రభుత్వం వచ్చి 14 నెలలు గడుస్తుంది. కనీసం ఆన్లైన్ లో కనీసం మరి ఆ సర్వర్ కూడా ఇవ్వకుండా మా వికలాంగులు ఇబ్బంది గురి చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఆ నూతన పింఛన్లు కూడా వెంటనే విడుదల చేయాలి. నూతన పింఛన్లు విడుదల చేయడంతో పాటు ఆన్లైన్ లో ఏదైతే పింఛన్ దరఖాస్తు చేస్తున్నటువంటి సర్వర్ ఉందో ఆ సర్వర్ను కూడా విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ పరిగి వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి తేను తాడో పేడో తేల్చుకునేందుకే ఈ పరిగి నియోజకవర్గ కేంద్రం నుంచే కాంగ్రెస్ పార్టీ పతనం ప్రారంభించేందుకు మేము సిద్ధమవుతున్న వికలాంగుల సమాజం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కనుక వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే ఈ పరిగి నియోజకవర్గ కేంద్రం నుంచే కాంగ్రెస్ పార్టీ పతనాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఈ పరిగి నియోజకవర్గ కేంద్రంలో, పరిగి మండల కేంద్రంలో మరి ఈ రాజ్యాధికార సాధనా సభను నిర్వహించినటువంటి సంఘ మండల అధ్యక్షులైనటువంటి పసులు చంద్రయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు మరి సుధీర్ గారు కూడా ఈ జిల్లాలో ముఖ్యమంత్రి జిల్లా అయినప్పటికీ ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా తాడో పేడో తేల్చుకునేందుకు కూడా నేను సిద్ధమని చెప్పేసి సుధీర్ గారు కూడా గౌరవ జిల్లా అధ్యక్షులు పోతురా.